అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇప్పుడు మీరు చూడబోయే వీడియో ఒక్కసారి మీరు దయచేసి చూస్తే కూటమిలో ఉన్న బీజేపీకి తెలుగుదేశానికి ఎంత అన్యోన్యత, ఎంత ఒద్దిగా, ఎంత ఆప్యాయత ఉందో మీకే తెలుస్తుంది. దయచేసి చూడండి ఇది చిన్న వీడియోని. ఈ చిలకలూరిపేట సభలో ఫస్ట్ మన మోడీ గారిని తీసుకొని వచ్చి ఆయన సభ పూర్తి అయ్యేంత వరకు జగన్ని ఒక మాట కూడా అనలేదు, ఏమి అనకుండా వెళ్ళిపోయినాడు. ఇది చాలా అన్యాయమని తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ ఘోషించినారు. ఇది చాలా ఏమి అనకుండా వెళ్ళిపోతే ఎట్లా జగన్ని అని. సరే, ఆయన ఈసారి వచ్చేటప్పుడు ముందుగానే వీళ్ళు బ్రతిమాలుకున్నట్టున్నారు తెలుగుదేశం వాళ్ళు. సార్ సార్ మీరు ఎట్టయినా ఆయన ఏదో ఒకటి అనండి, అట్లా మీరు అనకపోతే మీ బీజేపీ సీట్లు 10 మంది ఉంది కదా, అక్కడ తెలుగుదేశం వాళ్ళు కూడా మీకు ఓటు వేయాలి కదా. మీరు ఏం అనకుండా వేయకపోతే జగన్ని ఏం అనకుండా వెళ్ళిపోయినా అనుకోండి, మళ్ళీ ఏం అనలేదు మేమేం బా బీజేపీకి అంటారేమో, ఏదో ఒకటి అనండి మీరు ఉండేది లేనిది అని ఆయన్ని ప్రతిమాలుకున్నట్టు ఉండారు. సరే, ఆయన ఏం చేసినాడు, ఫస్ట్ ధర్మవరంలో అమిత్ షా పెట్టినాడు మొన్న. పెట్టి జగన్ ఏదో అన్నాడు, ఆయన కూడా ఏదోదో చెప్పినాడు. చెప్పి అయిపోయింది, ఓకే thank you, నేను బయలుదేరుతా ఉన్నాను, మిగతా అబద్ధాలంతా ఇప్పుడు చంద్రబాబు చెప్తాడు, మీరేనండి నేను ఉండను ఇక్కడ, నేను మా వల్ల కాదు స్వామి ఆయన అబద్ధాలు వినేదానికి అని చెప్పి ఆయన అమిత్ షా వెళ్ళిపోయినాడు. సరే, నిన్న ఏమైంది, మళ్ళీ అనకాపల్లిలో వచ్చినారు, మీటింగ్ పెట్టినారు మోడీ. అక్కడ కూడా మోడీ వచ్చి ఇసుక కుంభకోణం జగను అది ఇది అని చెప్పి ఏదోదో చెప్పినాడు పాపం ఆయన. వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి చెప్పేసి ఓకే మీరంతా ఓటేయండి మాకు, నేను వెళ్ళిపోతా ఉన్నాను, ఇప్పుడు చంద్రబాబు మాట్లాడతాడు, ఇది పచ్చి అబద్ధాలు వినండి, నేను వినలేను ఇక్కడ అని ఈయన కూడా మోడీ కూడా ఏం చేశాడంటే ఆయన నేను వినలేము స్వామి వెళ్ళిపోతానని ఆయన మీటింగ్ అమిత్ షా వినలేదు, మోడీ వినేదానికి కూడా ఇష్టపడలేదు. ఇన్ని అబద్ధాలు చెప్తాడని వాళ్ళకు కూడా తెలుసు, ఈ చంద్రబాబు చెప్పేదంతా మొత్తం అబద్ధాలే అని. కాబట్టి వాళ్ళు కూడా ఇతన్ని నమ్మడం లే. దీన్ని బట్టి కూటమి కూలడం ఖాయం, వైఎస్ఆర్సిపి విజయ దుందుబి ఎగరేయడం ఖాయం. Please thank you, please subscribe.